హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మైదా పిండితో వెన్న బిస్కెట్స్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మైదా పిండిని ఒక 2 కప్పులు తీసుకుంటున్నాను. 2 కప్పులు మైదా పిండి తీసుకున్నాను. అదే కప్పుతో ఒక 3/4 కప్పు చక్కెర తీసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఇందులో ఒక 4 ఏలక్కాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చక్కెరను ఇలా మెత్తని ఫైన్ పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఈ పిండిలో కలుపుకోవాలి. చక్కెరను మైదాను బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి నేను వెన్న తీసుకుంటున్నాను. వెన్న ఒక 2-3 స్పూన్స్ వేసుకొని ఆ పిండిని కలుపుకోవాలి. వెన్న ప్లేస్లో నెయ్యి అయినా తీసుకోవచ్చండి. నేను వెన్న తీసుకుంటున్నాను. నెయ్యి కానీ ఆయిల్ కానీ మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది వాడుకోవచ్చు. వెన్న వేస్తే బాగా సాఫ్ట్గా వస్తాయి బిస్కెట్స్. ఇలా వెన్నను పిండిలో వేసుకొని ఈ పిండి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా వెన్న వేసి కలుపుకోవడం వల్ల పిండి బాగా ఇలా మెత్తగా వస్తుందండి. ఇలా నలిపినప్పుడు ఇలా మన చేతిలోకి ఉండలాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ అయినా వేసి చపాతీ పిండిలాగా కలుపుకోవచ్చు, లేదా పాలైనా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వాటర్ యూస్ చేస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసి దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అయినా పాలైనా ఏదైనా కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలండి. ఎందుకంటే షుగర్ వేసాము, వెన్న వేసాము కదా, మరీ ఎక్కువ వేసుకుంటే లూజ్ అయిపోతుంది. ఎక్కువ వాటర్ ఏం పట్టవు. శంకర్పాలి అని కూడా అంటారంటండి. మేమైతే మైదా బిస్కెట్స్ అని అంటాము.
ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకొని మూత మూసి ఉంచి ఒక 15 మినిట్స్ ఉంచాలి. అలాగే హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి ఇలా బాగా మెత్తగా నానిందండి. దీన్ని మళ్ళీ ఒకసారి బాగా మెత్తగా కలుపుకొని మనం రుద్దుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా రౌండ్గా ఉండ చేసుకొని అందులో కొద్దిగా పొడిపిండి వేసుకొని రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత దీన్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా మనకు నచ్చినట్లు స్క్వేర్ కానీ డైమండ్ షేప్ కానీ మనకి ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. అన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఇంత మందం ఉంచుకోవాలి. వీటన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మిగిలిన పిండిని అంతటిని ఇలాగే రుద్దుకోవాలి. ఇలా మొత్తం బిస్కెట్స్ అన్నీ రుద్దుకున్న తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా అంత ఆయిల్ వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ను అందులో వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. హై ఫ్లేమ్లో పెడితే ఇవి తొందరగా పైన కాలుతాయి కానీ లోపల అలాగా పచ్చిగా ఉంటుందండి పిండి. అందుకని స్లోగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని తీసేయాలి. చూసారా వెన్నతో బిస్కెట్స్ ఎలా తయారు చేశాను. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టుకోవడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే please like, share and subscribe my channel. Thank you.